Praise the Lord. ఈ సమయం అందు దానియేలు గ్రంథంలో ఇక్కడ షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అనేటువంటి ముగ్గురు వ్యక్తులు మనకు కనబడతారు. వారు దేవుని యందు విశ్వాసం ఉంచి మంచి ప్రార్థనా పరులండి వారు. దేవుని స్తోత్రం. ఆ రాజుతో వీళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. చూడండి, మరి దానియేలుకు కానీ షడ్రకు, మేషాకు, అబేద్నెగోలుకు కానీ వాళ్ళకు చూడండి ఎంత విశ్వాసం ఉందో చూడండి. దేవుని స్తోత్రం. అందుకనే వాళ్ళు రాజ్యాలు జయించారు. దేవుని స్తోత్రం. వాళ్ళు విశ్వాస వీరుల పట్టికలో వాళ్ళు ఉన్నారు. దేవుని స్తోత్రం. చూడండి ఎంత చూడండి, మనం కూడా ఇలాంటి ధైర్యము కలిగి విశ్వాసులు మాట్లాడాలి. దేవుని స్తోత్రం. ధైర్యముగా చూడండి, రాజునైనటువంటి నెబుకద్నెజరు, ఈ విషయంలో మేము సమాధానం చెప్పవలసిన అవసరం మాకు లేదు. దేవుని స్తోత్రం. ఈ మండుచున్నటువంటి అగ్ని గుండంలోంచి మమ్మల్ని తప్పించుటకు ఆయన శక్తిమంతుడు అని చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. అలాగే మనకున్నటువంటి సమస్యల్లోంచి మనల్ని విడిపించుటకు మన దేవుడు శక్తిమంతుడు. ఆమేన్. రోగము, ఈ రోగం నన్ను ఏమి చేస్తుంది అన్నప్పుడు, ఈ రోగములోంచి నన్ను విడిపించుటకు, ఆ డాక్టర్ల బారి నుండి పడకుండా నన్ను రక్షించుటకు నా దేవుడు సమర్థుడు. ఆమేన్. నాకున్నటువంటి సమస్యలన్నిటిలోంచి విడిపించుటకు నా దేవుడు సమర్థుడు అని ఆ మాట, మాకున్న అప్పు బాధల్లోంచి విడిపించుటకు, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించుటకు నా దేవుడు సమర్థుడు అని మీరు ఎప్పుడైతే విశ్వాసంతో పలుకుతారో వీటన్నిటి నుంచి మనం జయం పొందగలం. ఆమేన్. దేవుడు ఈ మాటలు దీవించును గాక.